జై శ్రీరామ్. మన పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలమైనటువంటి ఆకివీడు గ్రామంలో మాదివాడలో వేచేసి ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయం. ఈ రామాలయంలో ఉన్నటువంటి విగ్రహాలు జీర్ణ దశకు చేరడంతో ఈ విగ్రహాలను మార్పిడి చేస్తున్నారనమాట. ఇది చేసే ముందు ఈ విగ్రహాలన్నింటినీ కూడా గోదావరి నదిలో వేయడానికి ఇలా ఊరేగింపుగా వెళ్తున్నారు. వెళ్ళే ముందు ఇలా అందరూ కూడా వాహనంకి నీళ్లు పోసి స్వామివారిని పంపిస్తున్నారనమాట అండి. ఈ కార్యక్రమం అంతా కూడా గ్రామ పెద్దలు మరియు గ్రామ సభ్యుల సహకారంతో నిర్వహించారు. నిన్న అనగా మార్చ్ 10, 2025 ఏకాదశి సందర్భంగా ఈ స్వామివారి జీర్ణ దశకు చేరినటువంటి విగ్రహాలను తొలగించి కొత్త విగ్రహాలను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంకి చిన్న చిన్న మార్పులు చేశారండి. వచ్చే నెల శ్రీరామనవమి నాటికి ఈ ఆలయం మొత్తం పూర్తవుతుందన్నమాట. ఈ ఆలయంలో శ్రీరామనవమి ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ శ్రీరామనవమి నాటికి ఈ ఆలయం పనులంతా పూర్తి కావాలని కోరుకుంటున్నాము. అలానే రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో చూసే మీలో ఎవరైనా సరే ఆకివీడు చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నట్లయితే తప్పకుండా శ్రీరామనవమి నాడు ఈ రామాలయానికి విచ్చేయండి. ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. అంతేకాకుండా వచ్చిన భక్తులందరికీ కూడా అన్న సమారాధన కూడా నిర్వహిస్తారు. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. జై శ్రీరామ్.